మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హలో నమస్తే, welcome to Suman TV. నేను జాఫర్. అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం గుంటూరు చౌడవరంలోని శ్రీ లలితాపీఠం దేవస్థానం యందు ఉన్నాము. navratri రెండో రోజు సందర్భంగా అమ్మవారు కుమారీదేవి అవతారంతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ navratri ఎలా జరుగుతున్నాయో తెలుసుకుందాం.
భజే చక్రరాజస్తాం దక్షిణోత్తరాయి సదావార్తాళి సంసేవ్యాం లలితాంబికాం చతుర్భుజం. అమ్మవారు ఈ చౌడవర గ్రామాన్ని ఎంచుకొని ఒక 2 ఎకరాల ప్రదేశంలో ఈ దేవాలయ నిర్మాణం చేయటం జరిగింది. ఇక్కడ ఆ పరమేశ్వరి లక్ష్మీవాణులిద్దరూ కూడా సేవిస్తుండగా పంచబ్రహ్మలతో సదాశివ పర్యంకం మీద ఏకశిలలో దర్శనమవుతుంది. అలాగే అమ్మవారి యొక్క కుడి పాదము కింద శ్రీచక్ర స్థాపన చేయటం కూడా జరిగింది. ఇది కాకుండా అమ్మవారికి క్షేత్రపాలికగా వారాహి అమ్మవారిని పాతాళ ప్రతిష్ఠ చేయటం జరిగింది. అలాగే ఆగ్నేయ దిగ్భాగంలో అమ్మవారికి రౌద్రం లేకుండా శాంత స్వరూపంగా ఉండేందుకు క్షిప్రగణపతి ప్రతిష్ఠ చేయటం జరిగింది. దక్షిణముఖంగా దక్షిణామూర్తి, పశ్చిమముఖంగా హయగ్రీవుల వారు, ఉత్తరముఖంగా ధన్వంతరి, అలాగే అమ్మవారి పరివార దేవతలైనటువంటి బ్రాహ్మి, నారాయణి, శివదుర్గ, మంత్రిని, దండిని, మహాగణపతి వీళ్ళందరూ కూడాను ఉత్తర, దక్షిణ, పశ్చిమ భాగంగా దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అభయాంజనేయ స్వామి, నవనాగేశ్వర స్వామి కూడా ఇక్కడ ప్రతిష్ఠితులై ఉన్నారు. అందులో భాగంగా ఈ నవరాత్రుల్లో మేం చేస్తున్నటువంటి 99వ చండీయాగము. ఒక శత చండీయాగాలు చేయాలని ఒక సంకల్పం చేశాము ఎప్పుడో 30 సంవత్సరాల క్రితము. అట్లా 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో 99వ చండీ యాగము, హోమము కాదు యాగము, పాంచాహిన దీక్షతో యాగ సంకల్పం అనేది జరుగుతుంది. అందులో 99వ యాగాన్ని ఈ సందర్భంగా పూర్తి చేసుకుంటున్నాము. వచ్చేటటువంటి మాఘమాసంలో అమ్మవారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని 100వ యాగాన్ని సంకల్పం చేశాము. ఆ కార్యక్రమం కూడా జగన్మాత అనుగ్రహంగా నడపాలనే సంకల్పంలో ఉన్నాము. మీ అందరికీ కూడాను ఈ మాధ్యమం ద్వారా ఇదంతా కూడా వివరించడం జరిగింది. మీరందరూ కూడాను ఈ navratri పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ జగన్మాతను దర్శించి తత్సంబంధమైనటువంటి సంకల్ప సిద్ధులవుతారని సంకల్పిస్తూ మీ అందరికీ కూడా జగన్మాత శుభాశీస్సులు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య సంపత్తు కీర్తి అంతా కూడా మీకు రావాలి. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆరోగ్యాలు అన్నీ కూడా మీకు ఆ తల్లి అనుగ్రహించాలని ఆ పరదేవతను ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.
లలితాపీఠంకి ఇచ్చేసిన భక్తులకి ఆంధ్ర రాష్ట్ర మరియు దేశ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు.
ఎస్టీవీ ప్రేక్షకులకు దసరా శుభాకాంక్షలు.
మేము గత 20 ఏళ్ళ కాడి నుంచి అమ్మవారిని నమ్ముకొని గుడికి వస్తున్నాము. మాకు బాగా నమ్మకం. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. రోజు ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. రోజుకి 100 మంది పైగా రోజు అందరూ వచ్చిన వాళ్ళకి అన్నదానం జరుగుతుంది. ఎన్నో సేవలు చేస్తుంటారు. ఇక్కడికి వచ్చి అనుకున్న కోరికలు తీరుతాయి. లలితామాత అమ్మవారు దేవి చాలా మహాన్వితమైన తల్లి. అద్భుతాలు జరుగుతాయి. అలాగే గురువుగారు ఇక్కడ ఎంతోమందికి అన్ని భక్తులకి సేవలు చేస్తుంటారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుద్ది, అన్ని కోరికలు తీరుతాయి. ఆ తల్లి చల్లగా అందరం చూస్తుంది. అలాగే మా గురువుగారు కూడా చల్లని దీవులతో అందరూ విశేషంగా వచ్చి నమ్ముకున్న వాళ్ళందరికీ బాగుంటుంది ఇక్కడ.
దుష్కృతాయ జరగాచార్యం అధ్వనే బ్రహ్మచారిణం స్వాహా బ్రహ్మచారిణ్యా.